Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, ఈ నెల 16 కానీ 17 కానీ ధనుర్మాస ఆరంభం ఉంది.
16
మరి సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశిలోకి మార్పు చెందే సమయం. మరి ఆ మార్పు చెందడం వల్ల ప్రత్యేకత గురించి చెప్పండి. అలాగే మనం అందరం ఎలాగ వినియోగించుకుంటే మంచిది ఆ మార్పుని.
తప్పకుండా. అయితే 16వ తారీఖు ఆయన వృశ్చిక రాశి నుంచి ధనురాశిలోకి ప్రయాణం మొదలెట్టిన మనకి 17వ తారీఖు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి వెళ్తారు.
ఓకే.
సో సూర్యనారాయణమూర్తి జగతంతటికి దివ్య చక్షువు ఆయన. మనం అంతా ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే, ఇలా చూస్తున్నాం అంటే ఈ వెలుగు వల్లే ఒకరినొకరిని చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం.
అవును.
అందువల్ల ఆయనది దివ్య చక్షువు. ఆయన ధనుసు రాశిలోకి రావడం నిజంగా ఒక మంచి విశేషం. ఇప్పుడు సూర్యనారాయణమూర్తి ఏ నెలలో ఉంటే మనకి సన్ క్యాలెండర్ ప్రకారం ఆ మాసంగా మనం వ్యవహరిస్తాం. ఉదాహరణకు ఆయన మేషరాశిలో ఉంటే మేషమాసం అంటాం, మన దాకా వృశ్చిక రాశిలో వృశ్చిక మాసం అంటాం. ఇప్పుడు ధనుర్రాశిలోకి వచ్చాడు కాబట్టి ధనుర్మాసం అని అంటారు.
ధనుర్మాసం.
ఈ ధనుర్మాసంలో తిరుప్పావై, గోదాదేవి పూజలు, గోదా కళ్యాణం కూడా ఈ ధనుర్మాసంలోనే జరిగింది.
ఓకే. ఆ! హ్మ్.
ఆ అమ్మవారు ఏం చేస్తుందంటే కరెక్ట్గా సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలోకి వచ్చినప్పుడే శ్రీకృష్ణ పరమాత్ముడిని ప్రార్థించి జగన్నాథుడిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దివ్య చక్షువు జగతంతటికి వెలుగు అంటే భగవంతుడు మనల్ని బాగా కళ్ళు పెద్దగా చేసుకొని చూసే సమయం ఈ ధనుర్మాసం.
హుహు.
సూర్యనారాయణమూర్తి అంటే శివుడికి ఒక కన్ను, సూర్యచంద్రుడు ఇద్దరు కూడా శివుడికి కన్ను అంటాం. సూర్యుడు ఒక వైపు, చంద్రుడు ఒకవైపు ఉన్నారు. అమ్మవారిది కూడా అంతే, మనకి సూర్యుడు చంద్రుడు ఆవిడ కళ్ళు.
హ్మ్.
అలానే వాసుదేవుడికి కూడా సూర్యుడు చంద్రుడు కళ్ళు.
హ్మ్.
అందులో ధనుసు రాశి అనేది ధర్మరాశి. మనకి 12 రాశుల్లో ధనుసు రాశి ధర్మస్థానాన్ని సూచిస్తుంది.
హ్మ్.
ఆ ధర్మాంశాన్ని కూడా చెప్తున్నాం మన జీవితం అంటే ధర్మరాశిని సూచిస్తున్నాం. అలాంటి ధర్మరాశి అగ్నితత్వ రాశిలోకి సూర్యనారాయణమూర్తి రావడం అనేది నిజంగా చాలా విశేషం. ఈ ధనుర్మాసం చాలామంది ఏం చేస్తారంటే నెల పడతారు.
హ్మ్.
నెల పట్టడం అంటే ముగ్గులు వేయడం ప్రారంభిస్తారు.
హ్మ్.
ఈ ధనుర్మాసం నుంచి ప్రారంభించి మకర సంక్రాంతి వరకు వేస్తారు ముగ్గులు.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఇంకా కనుమ అప్పుడు రథం స్పెషల్ ముగ్గులు, మెలికల ముగ్గులు వేస్తారు, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు, బాగా వేస్తారు.
స్పెషల్ ముగ్గులుంటాయి కదమ్మా ఈ నెలంతా. అవును. అవునవును. హ్మ్. హ్మ్.
సో నెల పడతారంటే గోదాదేవి చేసింది, కృష్ణుడు పూజ చేస్తూ ప్రతిరోజు కృష్ణుడు వాళ్ళ ఇంట్లోకి వస్తున్నాడని భావిస్తూ ధనుర్మాసం మొదలుకొని మకర సంక్రాంతి వరకు కూడా ఆవిడ ప్రతిరోజు ముగ్గులు వేయడం మొదలు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చక్కగా గొబ్బిళ్ళు పెట్టుకోవడం మనకి ఈ మాసంలో చూస్తూ ఉంటాము.
హ్మ్.
చక్కగా సంక్రాంతి గొబ్బిళ్ళు అనేది ధనుర్మాసం నుంచి చాలామంది స్టార్ట్ చేసేస్తారు.
అవును. అవును. హుహు.
ఎందుకంటే గొబ్బిళ్ళు లక్ష్మీ ప్రధానం కదా, గోమయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మ ఉంటారు.
అవును. అవును.
గోమయంతో ఇల్లంతా అంటే ఇదివరకు మట్టి ఇల్లు ఉండేవి, అందువల్ల గోమయంతో అలుక్కుంటేనే అది మట్టి పైకి రాకుండా ఉండేది, ఒక చక్కగా అట్టలాగా ఉండేది అనమాట, ఫ్లోర్ వేసినట్టు.
అవును. అవును.
ఇంటి ముందు కూడా కళ్ళావు జల్లేవాళ్ళు. సో ఇప్పుడు అంతా కాంక్రీట్ కదా, ఇప్పుడు అవసరం లేదు.
అవి లేవు ఇప్పుడు. <chuckles>
కనీసం గొబ్బెమ్మలన్నా పెట్టుకుంటే మంచిది.
అవును.
ఈ ధనుర్మాసం నల్లాళ్ళు కూడా గోమయంతో చేసిన విభూది నుదుటిన పెట్టుకోవడం లక్ష్మీ అమ్మవారిని మనం ఆహ్వానించినట్లు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం, చాలా విశేషం అమ్మ. ఈ ధనుర్మాసంలో ఎవరైతే ప్రాతకాలంలో అంటే సూర్యోదయాన్ని వేకువనే లేచి స్నానం చేసి శ్రీకృష్ణ పరమాత్ముడిని లేదా విష్ణుమూర్తి అంశావతారాల్లో ఎవరైనా రాముడిని కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామిని కావచ్చు, వెంకటేశ్వర స్వామిని కావచ్చు, సత్యనారాయణ స్వామిని కావచ్చు, ఎవరైతే పూజిస్తారో ఆరాధిస్తారో వాళ్ళకి చాలా అంటే వాళ్ళు అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక డెఫినెట్గా జరిగే తీరుతుంది. ఆ సంవత్సరం తిరిగే లోపల జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రతిరోజు తిరుప్పావై పాసురం వినడం, ప్రతిరోజు ఒక పాసురం వినడము, అలానే ప్రతిరోజు కృష్ణాష్టకం ఒక 3 సార్లు చదువుకోవడము, ఇలాంటివి చేయాలి. అయితే ఈ ధనుర్మాసం మనకి నెల సంక్రమణం రోజు సూర్యనారాయణమూర్తి ఎంటర్ అయిన రోజు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటే మంచిది. అంటే ధనుర్మాసాన్ని ఆరంభం ఎలా పలుకుతాం? విష్ణుమూర్తిని ఇంటికి రమ్మని మనం రమా సత్యదేవులు అంటారు. వాళ్ళ వ్రతం చేసుకొని ధనుర్మాసం ప్రారంభిస్తే కనుక చాలా మంచిది. ఆ మాసం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. ఈ మాసంలోనే హరిదాసులు వస్తారు పల్లెటూర్లలో, డూడు బసవన్నలు వస్తారు, గంగిరెద్దులను తీసుకొని మొత్తం అంతా గొబ్బెళ్ళతోటి రంగవల్లులతోటి కలర్స్ వేసి చాలా అందంగా ఉంటుంది, చాలా సందడిగా ఉంటుంది.
అవును. అవును. పల్లెటూరు చాలా బాగుంటుంది నేలంతా. అవును. సందడి సందడిగా ఉంటుంది.
ఈ మాసము అంటే ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళకి బలం చేకూర్చే మాసం. అంటే ఈ ఆధ్యాత్మికత అంటే ఏదో ఆధ్యాత్మికతలో ఉండే వాళ్ళకని తీసుకోవడం కరెక్ట్ కాదు, ఎవరికైనా సరే. ఎందుకంటే ఇప్పుడు ఆధ్యాత్మికత దేనికి ఉపకరిస్తుందో మనం తెలుసుకోవాలి. మన మీద మనకి కంట్రోల్ ఇస్తుంది రమ ఆధ్యాత్మికత. సెల్ఫ్ కంట్రోల్ ఇంపార్టెంట్ కదా. మనకి గీతాచార్యులు వారు చెప్తారు, సర్వకాల సర్వవ్యవస్థలు ఎలాంటి పరిస్థితులైనా స్థితప్రజ్ఞంగా ఉండమని ఆయన చెప్తారు. స్థితప్రజ్ఞతను ఆయన సూచిస్తారు. ఆ స్థితప్రజ్ఞత అంటే బ్యాలెన్స్డ్ నేచర్ ఎప్పుడు వస్తుంది? ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతూ ఉంటే బ్యాలెన్స్డ్ నేచర్ వస్తుంది. దేన్నైనా సమంగా తీసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు నన్ను అన్నారా నన్ను అన్నారా అని అన్నారా అనుకుంటే అనడానికి వాళ్ళెవరు, పట్టడానికి నేనెవరిని, అంతే.
అవును.
వాళ్ళు పొగిడినా ఓకే శివార్పణం, తిట్టినా శివార్పణం అంతే, లేదా కృష్ణార్పణం రామార్పణం అనుకుంటే అలాంటి స్థితికి మనల్ని యాచన.
<chuckles> సింపుల్. <chuckles>
దానివల్ల ఏమవుతుంది, మన మైండ్ డిస్టర్బ్ అవ్వదు, ప్రశాంతంగా ఉంటాము.
అవును. అవును.
ఏ సిచ్యువేషన్ అయినా ఇప్పుడు మనం ఒక పని అనుకుంటాం, అవ్వలేదు అనుకోండి, ఈ పని అయితే నాకు ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అందుకే ఈశ్వరుడు పోస్ట్పోన్ చేశాడు.
అవును.
ఒకవేళ పని అయిందనుకో, ఇది నాకు ప్రసాదం కాబట్టి ఈశ్వరుడు నాకు ఇచ్చాడు. ఇలా ప్రతి పనిలో కూడా మనం భగవంతుని దర్శించుకుంటూ వెళ్ళే శక్తి ఎప్పుడు వస్తుంది, ఆ బ్యాలెన్స్ నేచర్ ఎప్పుడు వస్తుంది, మనకి ఆధ్యాత్మికతలో ఉంటేనే వస్తుంది.
బ్యాలెన్స్.
ఆధ్యాత్మికతలో ఉంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ థింగ్ మైండ్ ప్రశాంతంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. మన ఆలోచనలు మన ఫ్యూచర్ని నిర్దేశిస్తాయి కదా.
అంతే.
ఇప్పుడు మీరు ఒక చోటుకి వెళ్ళాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఈ బాగుంటుందని చెప్పి ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్నారు, చక్కగా చేసుకుంటున్నారు. సో దీనికి మీ ఆలోచనే కదా మీకు కారణమైంది. సో ఇలాగ మన ఆలోచనలు ఒక పెళ్లి చేసుకోవాలన్నా, లేదంటే పిల్లలకి చదువు విషయంలో దేనికైనా మన తీసుకునే నిర్ణయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉంటే మన జీవితంలో ఎప్పుడు రిగ్రెట్ అనేది ఉండదు.
అవును. అవును.
సో అలా చేసుకోవాలంటే ఈ ధనుర్మాసం చాలా మంచి మాసం అని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు రమ.
పండగ నెల, పైగా ఇంకా పండగ నెల అనుకోవచ్చు, ఇంకా పండగ నెలే.
ఈ మాసమంతా పండగే. ఈ మాసమంతా మొత్తం అంటే కృష్ణుడి ఆరాధనకి దానికి చాలా విశేషమైన మాసం.
<chuckles>
అయితే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునే వాళ్ళు శీఘ్రంగా రావాలంటే ఆవిడ్ని విడిగా పూజించడం కంటే ధనుర్మాసం నెల ఎవరైతే పట్టి చేస్తారో వాళ్ళకి లక్ష్మీ అనుకూలత, లక్ష్మీ ప్రసన్నత చాలా బాగా ఉంటుంది, సులువుగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడం సులువా అన్నట్లయితే డెఫినెట్గా మనకు వస్తుంది. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిందే మీకు చెప్తున్నాను.
ఓ అవునా?
ధనుర్మాసం చేసిన తర్వాత నేను లక్ష్మీ కటాక్షం అంటే మామూలుగానే చేశాను, ఏం కోరుకొని చేయలేదు, కానీ లక్ష్మీ కటాక్షం వచ్చేసింది. సో ఓకే, ఈజీగానే ఉంది ఆ డబ్బులు సంపాదించడం అన్న ఇదిగా మనకు ఉంటుంది. అంటే ఏదో ఒక రకంగా డబ్బులు వస్తాయి మనకి, అదే వేరే సోర్సెస్లో కావచ్చు, ఎలాగైనా సరే వచ్చేస్తుంది.
అదే.
లక్ష్మీ కటాక్షం అమ్మ పలికే తీరుతుంది.
పర్టికులర్గా ఆ మంత్ ధనుర్మాసంలో.
ఈ ధనుర్మాసం అంటే ఇక్కడ నుంచి మనకి ఈ మాసం 17వ తారీఖు నుంచి ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. సో ఈ మకర సంక్రాంతి వరకు కూడా అంటే ఆ తర్వాత చెయ్యొద్దని కాదు, ఇప్పుడు చేస్తే ధర్మలక్ష్మి, లక్ష్మీ అమ్మవారు స్థానం అనమాట. 9వ స్థానం ధనుసు రాశి అంటే లక్ష్మీ అమ్మవారి స్థానం.
ఓకే.
సో ఆ స్థానం మీద సూర్యుడు వెలుగు చూపించడం అంటే అందరికీ కూడా డబ్బుల్ని చూపిస్తున్నాడు ఆయన, మీకు ఇస్తున్నా తీసుకోండి అని చెప్పి. సో దాన్ని మనం తీసుకోవాలంటే కొంచెం మనం ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అస్సలు వదిలిపెట్టకుండా జగన్నాథుడిని ఆరాధించాలి ఈ మాసం అంతా. నిశ్చయంగా మీ మీ మనసులో ఉన్న కోరిక తీరుతుంది, దాంతోపాటు లక్ష్మీ కటాక్షము వచ్చే తీరుతుంది. మళ్ళీ సంవత్సరం తిరిగే లోపల మీ ఆదాయ ఇది పెరుగుతుంది, డెఫినెట్గా ఇన్కమ్ స్టాండర్డ్ పెరుగుతుంది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం చేస్తే ఇంకా అప్గ్రేడ్ అవుతారు అనమాట. సో అలా ఎవ్రీ ఇయర్ చేస్తుంటే ప్లస్ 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 అవుతుంది, ప్లస్లోనే ఉంటాం.
ప్లస్‌లోనే ఉంటాము. <chuckles> ఓకే.
సో బెటర్మెంట్ ఎప్పుడు కోరుకుంటాం కదా, బెటర్మెంట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ధనుర్మాసం.
అంతే కదా! మీకొచ్చినట్టుగా <laughs> మా అందరికి.
అంతే, ధనుర్మాసం చేస్తే డెఫినెట్గా వస్తుంది.
ఓకే. మీ స్పెషల్ మంత్‌ని చాలా స్పెషల్‌గా చెప్పారు మీరు కూడా.
Thank you.
<laughs> నమస్తే అమ్మా.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.